Welcome to Ismart Salomi. ఒక మనిషిని ఎన్ని విధాలుగా బాధ పెట్టచ్చో అన్ని విధాలుగా మణికంఠతో విధి ఆడేసుకుంది. పుట్టిన 2 ఏళ్లకే తండ్రి చనిపోవడం, ఆ తరువాత తల్లి రెండో పెళ్లి చేసుకోవడం, ఆ రెండో భర్త మణికంఠతో సరిగ్గా ఉండకపోవడం, ఇంతలో తల్లికి క్యాన్సర్ రావడం, ఆమె చనిపోవడం, అనాథ అయిన మణికంఠ చిన్న వయసులోనే ఒక తోడు కోరుకుని పెళ్లి చేసుకోవడం, ఒక కూతురు పుట్టడం, తన కూతురులోనే తన తల్లిని చూసుకుని ఆనందపడేలోపే భార్య కూతురికి దూరమై మళ్ళీ ఒంటరి కావడం, చేతిలో డబ్బు లేదు, కెరియర్ లేదు, నా అనే వాళ్ళు లేరు, కట్టుకున్న భార్య కన్న కూతురు దూరమై 25 ఏళ్ల కుర్రాడి జీవితం తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. అలాంటి కష్టాల కడలిని దాటి కెరియర్ను వెతుక్కుంటూ bigg boss హౌస్లోకి వచ్చాడు మణికంఠ. అర్ధరాత్రి దాటిన తరువాత నాగమణికంఠ తన భార్య గురించి ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు. స్టేజ్పై తన భార్య తనని ఇండియా వెళ్ళిపోమన్నదని, తన కూతురు కూడా తన దగ్గరే ఉంటుందని చెప్పడంతో మణికంఠ భార్యపై నెగిటివ్ ఫీలింగ్ వచ్చేసింది అందరికీ. అయితే మణికంఠ భార్య బంగారం. ఈ మాట చెప్పింది ఎవరో కాదు, నాగమణికంఠనే. పైగా వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవలేం లేవు. వాళ్ళు ఫోన్లు కూడా చేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. నాగమణికంఠని హౌస్లోకి పంపింది కూడా అతని భార్య ప్రియానే. అతను హౌస్లోకి వెళ్ళడానికి షాపింగ్కి కావాల్సిన డబ్బులు కూడా మణికంఠ భార్య ప్రియానే పంపింది. అతను భార్యతో గొడవపడి యుఎస్ నుంచి వచ్చేశాడు తప్ప భార్య కూతురితో విడిపోయి కాదు. ఈ విషయాలన్నీ లైవ్ ఎపిసోడ్లో శేఖర్ బాషాతో చెప్పాడు. తను చేసిన మిస్టేక్ లేదు, నేను చేసిన మిస్టేక్ లేదు, తను చాలా మంచిది, నా తలరాత అలా ఉంది, విధి ఆడిన వింత నాటకం, నా కూతురికి ఏడాది, నా కూతురికి నేను రెస్పాన్సిబుల్గా ఉండాలి, నా కూతురికి సంపాదించి పెట్టాలి, మొన్నటి వరకు నేను భర్తనే కానీ ఇప్పుడు తండ్రిని, ఏది ఏమైనా సరే నేను ఇక్కడి నుంచి కదలను, కొట్లాడైనా సరే ఏడ్చైనా సరే ఇక్కడే ఉంటాను, కప్పు కొట్టాలని అనుకోవడం లేదు, ఉండాలని అనుకుంటున్నా, నేను అత్యాశకి పోవడం లేదు. bigg boss ఆఫర్ వచ్చినప్పుడు నా వైఫ్కి కాల్ చేశా, నాన్న నీకు వస్తుంది వెళ్ళు అని నమ్మకంగా చెప్పింది. నాకు కావాల్సిన డబ్బులు పంపింది, అన్నీ కొనుక్కున్నాను, అప్పుగా ఇవ్వు అని అడిగాను. ఆ టాపిక్ వదిలే డబ్బులు పంపిస్తున్నా వెళ్ళి బాగా ఆడు అని చెప్పింది. ఆ డబ్బులు తీసుకుని షాపింగ్ చేశాను, హౌస్లో అడుగుపెట్టాను అంటూ చెప్పుకొచ్చాడు నాగమణికంఠ. మొత్తానికైతే హౌస్లో అడుగుపెట్టిన 14 మంది కంటెస్టెంట్స్లో నాగమణికంఠ లైఫ్ స్ట్రగుల్స్ చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తున్నాయి. అంతేకాదు మనిషి కూడా నాగమణికంఠ పేరుకు తగ్గట్లుగానే మన పక్కింటి అబ్బాయిలా కనిపించాడు. అతని బిహేవియర్ చూస్తుంటే హౌస్లో అతను టార్గెట్ అవుతాడు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే షో ఆఖరిలో అనిల్ రావిపూడి వచ్చి నాగమణికంఠకి ఫిట్టింగ్ పెట్టాడు. తొలి రోజే ఎలిమినేషన్ ఉంటుందని, హౌస్లోకి వచ్చిన వాళ్ళంతా లక్కీ డ్రా ద్వారా స్వీప్ చేస్తున్నామని చెప్పాడు. ఎవరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారో చెప్పాలని అన్నప్పుడు ఆదిత్య ఓం, నైనిక, బేబక్క, విష్ణుప్రియ, సోనియా ఆ నలుగురు కూడా నాగమణికంఠను బయటకు వెళ్ళిపోవాలని ఓట్లు వేశారు. దాంతో నాగమణికంఠ ఎమోషనల్ అయ్యాడు. నా లైఫ్ అయిపోయింది అన్న టైంలో నాకు ఈ అవకాశం వచ్చింది. మీకు ఇది ఒక అవకాశం కావచ్చు, కానీ నాకు ఇదొక్కటే అవకాశం అని కన్నీళ్లు పెట్టుకునేంత పనిచేశాడు. ఆ తరువాత అదంతా ప్రాంక్ అని అన్నారు. ఇదే ఇష్యూపై రేపటి నామినేషన్లో అందరూ కలిసి నాగమణికంఠని మూకుమ్మడిగా నామినేట్ చేయబోతున్నారు. ఎందుకంటే ఫస్ట్ వీక్లో నామినేషన్స్కి పెద్దగా కారణాలు ఉండవు. ర్యాపో లేదని, ఐ కాంటాక్ట్ లేదని, తుమ్మాడని, దగ్గాడని ఇలాంటి పనికి మాలిన కారణాలు చెప్తుంటారు. ఇప్పుడు అనిల్ రావిపూడి పెట్టిన పనికి మాలిన పెంట వల్ల మణికంఠ టార్గెట్ అవుతాడు. ఎలాగంటే వాళ్ళు తనని హౌస్ నుంచి వెళ్ళిపోవాలన్నప్పుడు మణికంఠ బాధలో మాటలు వదిలేశాడు. ఆ మాటల్ని ఇప్పుడు కారణాలుగా చూపించి హౌస్లో అతన్ని టార్గెట్ చేయడానికి అవకాశం ఏర్పడింది. పైగా ఎపిసోడ్ చూస్తే మణికంఠ హౌస్లో ఉన్న శేఖర్ బాషాతో తప్ప మరెవ్వరితోనూ మాట్లాడడం లేదు. ఇంటి సభ్యులు కూడా ఇదే విషయంపై మాట్లాడుకున్నారు. అతను ఎవరితోనూ మాట్లాడడం లేదు, ఏమీ చెప్పడం లేదని. ఈ కారణం చాలు మణికంఠని నామినేషన్లో టార్గెట్ చేస్తారని చెప్పడంలో ఏ సందేహం లేదు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.